అందరికీ నమస్తే. మనం ఈరోజు నేషనల్ హైవే సిక్స్టీ సెవెన్ గురించి మాట్లాడుకోబోతున్నాము. ఇది కర్ణాటకలో రామ్నగర్లో స్టార్ట్ అయ్యి తాటిపర్తి పాస్ అయ్యి కృష్ణపట్నం రోడ్డుకి కనెక్ట్ అవుతుంది. ఇది బాంబే హైవే కూడా అని అంటారు. ఇంతకుముందు సిక్స్టీ త్రీగా ఉండింది, ఇప్పుడు నేషనల్ హైవే సిక్స్టీ సెవెన్ గా మార్చారు. ఇప్పుడు మనం నెల్లూరు నుంచి బుచ్చిరెడ్డిపాలెం పోయే మార్గ మధ్యంలో రోడ్డు ఏ విధంగా ఉంది, ఏ విధంగా అయినా ట్రాఫిక్ ఉంటుంది, ఏ విధమైన ఇబ్బందులు ఎదురయ్యారు ప్రజలు, తర్వాత ట్రాఫిక్ నియంత్రించడానికి ఏ విధంగా ఏ విధంగా చేస్తే బాగుంటుంది ఈ నేషనల్ హైవే వాళ్ళు, ఏ వ్యక్తిని కానీ ఏ రాజకీయ నాయకుల్ని ఉద్దేశించి ఈ టాపిక్ మాట్లాడడం లేదు. కేవలం కొంతమంది ప్రజలు భావాలను తెలుసుకొని ఇక్కడ ప్రాంతాల వారు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఇది ఏ విధంగా చేస్తే బాగుంటుందని కొంతమంది వ్యక్తులు మన దృష్టికి తీసుకు వచ్చారు.
అందువల్ల ఈ
వీడియో చేయాలని నిర్ణయించుకున్నాము. చాలా యాక్సిడెంట్లు జరిగాయి, మా కళ్ళ ముందరే ఎన్నో యాక్సిడెంట్లు చూసాము. ముఖ్యంగా మీదట ఇటువంటి జరగకుండా ఏ విధంగా చేయాలి, ప్రభుత్వం వాళ్ళు, గత ప్రభుత్వం వాళ్ళు, అంతకుముందు వాళ్ళు శాంక్షన్ చేసి డెవలప్మెంట్ జరిగేదానికి గవర్నమెంట్ సహకరించారు. కానీ కొంత డెవలప్మెంట్ జరిగేదానికి రోడ్డు వెడల్పులు ఏవే ఊర్లో చేస్తే బాగుంటుంది, ఎక్కడ వరకు చేస్తే బాగుంటుంది అనేది మనం ఈ వీడియోలో వివరించుకుంటున్నాం.
ఇంకొంత
మీకు వీడియో చూపిస్తూ మాట్లాడబోతున్నాము. దయచేసి ఇది ఎవరి పర్సనల్ గా తీసుకోవద్దు. మా ఊరి మన బుచ్చి మండలం నెల్లూరు ప్రజల కోసం ఈ వీడియో చేయాలనుకుంటున్నాం. ఎందుకనంటే ఏ ఒక్కరు ప్రమాదానికి గురైనా మన మనసు స్తంభించిపోతుంది. ఆ ఇలా ఎవరికి ఇలా ఇటువంటి జరగకూడదు అనేది, అందువల్ల ఈ వీడియో చేయాలనుకుంటున్నాం.
ఇక్కడ నెల్లూరు నుంచి స్టార్ట్ అయ్యాము. ఇది కోవూరు నియోజకవర్గం పోతిరెడ్డిపాలెము. ఈ పోతిరెడ్డిపాలెం దాటగానే గంగవరం కాలువ వస్తుంది. ఈ ఇదే గంగవరం అంటారు. ఇక్కడ లేఅవుట్స్ అంతా బాగా డెవలప్ అయింది. ఇక్కడ కాలేజ్ కూడా ఉంది. ఇక్కడ ఏ ట్రాఫిక్ అంతగా ఉండదు, యాక్సిడెంట్లు కూడా తక్కువ జరుగుతుంటాయి. ఇది డివైడర్ అండ్ ఫోర్ వే ఉన్నందువల్ల ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత దామరమడుగు. ఈ దావరమడుగులో ఇంత ఇంతకుముందు ఈ రోడ్డు వేసేవారు ఫోర్ వే వేయకుండా ఆపేశారు. అందుకని ఈ ప్రజలందరూ, ఈ దామరమడుగు ప్రజలందరూ యూనిటీగా కలిసి రోడ్డు ఖచ్చితంగా వేయాలని డిమాండ్ చేసినందువల్ల ఇక్కడ రోడ్లు వేశారు. తర్వాత బార్కెట్స్ కూడా పెట్టారు, అటు ఇటు అటువైపు నుంచి ఇటువైపు వెళ్ళేదానికి ఇబ్బంది లేకుండా. ఒకప్పుడు దామరమడుగు అంటే ఫేమస్ మాజీ ఎమ్మెల్యే జక్కా వెంకయ్య గారు ఇక్కడే నామినేట్ అయ్యారు. ఈ దామరమడుగు ప్రజలంతా చాలా కలిసికట్టుగా ఒకే మాట మీద ఉండే ఉంటారు. ఈ దామరమడుగు ఇదంతా దామరమడుగు వస్తుంది. ఆర్ఆర్ కాలనీ దాకా దామరమడుగు పంచాయతీ వస్తుంది.
ఇక్కడ ఆర్ఆర్ కాలనీ అంటే తక్కువ జనాభా ఉంటారు. ఈ దామరమడుగు మేజర్ పంచాయతీ బుచ్చిరెడ్డిపాలెంలో రెండో మేజర్ పంచాయతీగా పిలువబడుతుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేది ఆర్ఆర్ కాలనీ. ఆర్ఆర్ కాలనీలో అంత జనాభా ఉన్నందువల్ల వారు ఎక్కువ డిమాండ్ చేయలేదు. అందుకని ఇక్కడ ఏమి ఇబ్బందులు లేదు కాబట్టి ఇక్కడ బార్కెట్స్ అలాంటి ఏర్పాటు చేయలేదు. మనము నెక్స్ట్ వచ్చే ఊరు కాగులపాడు. కాగులపాడు కాలనీ అంటారు, లక్ష్మీపురం అని పిలువబడుతుంది ఈ ఏరియా. ఇక్కడ యాక్సిడెంట్లు తరచుగా జరుగుతూ ఉంటాయి. దానివల్ల ఇక్కడ బార్కెట్స్ ఏర్పాటు చేశారు ఏర్పాటు చేశారు ఇటు వెళ్తే కాగులపాడు వస్తుంది, జొన్నవాడ కూడా ఇటు వైపు వెళ్ళొచ్చు. ఇట్లా ఇక్కడ నుంచి రేబాల పంచాయతీ వస్తుంది. మనకు కనిపించేది సెంట్ థామస్ స్కూలు. ఇక్కడ బార్కెట్స్ ఏర్పరిచారు. సెంట్ థామస్ స్కూల్లో ఉన్న పిల్లలు అటు ఇటు తిరుగుతుంటారని. తర్వాత నెక్స్ట్ ఇది అంతా ప్రగతి నగర్ కాలనీ అంటారు. నెక్స్ట్ వచ్చేది రేబాల గ్రామం. రేబాల గ్రామంలో బుచ్చిరెడ్డిపాలెంలోనే మేజర్ పంచాయతీగా పిలువబడుతున్న ఈ గ్రామంలో సుమారు ఆరు వేలు ఓట్ల వరకు ఉంటుంది. జన కనిపిస్తున్న సెంటర్ ఇది రేబాల సెంటర్ అంటారు. ఈ లోపలికి వెళ్తే ఊరు వస్తుంది. ఈ సెంటర్లో నైట్ అయితే కనీసం లైట్లు కూడా ఉండవండి. ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. గ్రామ ప్రజలు చాలా మంది వాపోతున్నారు, ఎవరు పట్టించుకోవడం లేదని. నైట్ అయితే చూడండి అసలుకి ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్ వారు అసలు పట్టించుకోవడం లేదు. టోల్ టోల్ మాత్రం తీసుకుంటున్నారు కానీ టోల్ ప్లాజాలు పెట్టి అతి దగ్గరలో బుచ్చిరెడ్డిపాలెం అవతల పెట్టుకొని తీసుకుంటున్నారు. కానీ ఈ లైట్ల గురించి కొంతమంది రాజకీయ నాయకులు పోరాడుతున్నారు. ఎంపీపీ గారు కూడా దీని గురించి పోరాడి వాళ్ళకి విన్నపించారు, లెటర్ ఇచ్చినా కానీ పట్టించుకోవడం లేదు. కొంతమంది ఏమంటే మనకెందుకు అనే విధంగా ఉన్నారు. ఇక్కడ యాక్సిడెంట్లు జరుగుతుంటే అసలుకి ఏమాత్రం ఇక్కడ బాధ్యత లేక వ్యవహరిస్తున్నారు. ఆ తర్వాత ప్రభుత్వం దృష్టికి ఇది తీసుకుని వెళ్ళాలి. ఈ ప్రతి ఏరియాలో చిన్న చిన్న ఊర్లలో కూడా బార్కెట్స్ పెడుతున్నారు, డివైడర్లు వేస్తున్నారు. కానీ ఈ ఊరు మాత్రం పట్టించుకోవడం లేదు. ఎందుకంటే అసలుకి ఏ బాధ్యత లేకుండా ఉంటున్నారు. ఎలక్షన్ మూమెంట్లో అయితే ఈ ఎలక్షన్ మూమెంట్లో అయితే పట్టించుకుంటారు, అంతా వచ్చి అది చేస్తాం ఇది చేస్తామని. కనీసం ఇంత పెద్ద విగ్రహం కట్టిన ఈ ప్రదేశంలో కూడా గుడికి ఏ విధంగా వెళ్ళాలి అనేది మీరు చూస్తున్నారు చూడండి. అటు దాటాలంటే చాలా చాలా సేపు వెయిట్ చేయాల్సి వస్తుంది, అటు ఇటు చూసుకొని. ఇంకా పిల్లలు, పెద్ద పిల్లలు, లేడీస్ అయితే చాలా ఇబ్బంది పడతారు. ఇక్కడ చనిపోవడం జరిగిందండి. ఇక్కడ అటు వస్తుంటే కారు అతి వేగంగా వస్తున్నాయి, స్పీడ్ బ్రేకర్లు కూడా మరీ లేవు. ఇక్కడ ఇంతమంది జనాభా ఉన్న ఊర్లలో కనీసం పట్టించుకోకుండా అంటే మనం ఆలోచించాల్సిన విషయం ఉంది. దానివల్లే మనం దీన్ని కొంతమంది చెప్పారండి ఇట్లాగా చేస్తే బాగుంటుందని. మేము విని ఇది ప్రభు నేషనల్ హైవే వారిని గట్టిగా ఈ ప్రభుత్వం వారు కొంచెం నిలదీయాలని కోరుతూ, ఈ టీడీపీ హయాంలో ఈ కూటమి ప్రభుత్వం తరపునే ఏదో ఒక పరిష్కారం చూపించాలని నమ్మకంతో విన్నపించుకుంటున్నారు. ఈ గట్టిగా నేషనల్ హైవే వారికి చెప్పి ఇలాగా లైట్లు కానీ ఏదో ఒకటి ఏర్పరిచి చేయాలని గతంలో కూడా కొంతమంది రాజకీయ నాయకులు ఇక్కడ ఎంపీపీ వారు విన్నపించినా కానీ పట్టించుకోలేదు. ఈ ఈ ఊర్లో చాలా గొప్ప గొప్పదండి. కోవూరు నియోజకవర్గంలో శాసిస్తుంది, రాజకీయాల్లో శాసిస్తుంది ఈ ఊరు. కానీ ఏమన్నా సమస్య వస్తే మాత్రం అందరూ పట్టించుకోరండి, ఎవరికి వారేగానే ఉంటున్నారు. దయచేసి ఈ గ్రామస్తుల కోరిక మేరకు ఏదో ఒక పరిష్కారం చూపించి ఎటువంటి యాక్సిడెంట్ జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరుతూ ఇట్లు గ్రామస్తులు, మండల ప్రజలు. వీడియో బుచ్చిరెడ్డిపాలెం మండలం వారి ప్రజలు అందరికీ అంకితం. Thank you for watching twelve T V. Thank you for watching.